వెయ్ దరువేయ్ Movie Hero Sairam Shankar గారు అలాగనే వాళ్ళ టీం అందరూ కూడా మన అనంతపురంకి అయితే రావడం జరిగింది. మూవీ ప్రమోషన్స్లో భాగంగా మన అనంతపురంలోని ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్కి అయితే కనుక వీళ్ళు వాకింగ్ చేస్తూ ఇక్కడ గ్రౌండ్కి వచ్చిన అనంతపురం పీపుల్ అందరితో కూడా వీళ్ళు మాట్లాడుతూ మూవీ గురించి చెప్తూ మంచిగా అయితే ప్రమోషన్ చేశారు. అయినా ఒక హీరో అయ్యుండి మన అనంతపురంలోని ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్కి వచ్చి ఇక్కడున్న పీపుల్ అందరితో కూడా మాట్లాడడం కూడా నాకైతే గ్రేట్ అనిపించింది. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. అంతే కదండి, మార్నింగ్ గ్రౌండ్లో వాకింగ్ చేస్తూ పీపుల్తో ఇంటరాక్ట్ అవుతూ ఇక్కడైతే క్రికెట్ కూడా ఆడారనమాట. ఎంతైనా సాయిరామ్ శంకర్ గారు పూరి జగన్నాథ్ గారి తమ్ముడు కదా, ఆ మాత్రం సింప్లిసిటీ, వచ్చిన వారందరితో ఈజీగా కలిసిపోయే తత్వం అంతా కూడా మామూలుగా ఉండదు, అట్లుంటుంది మరి. వెయ్ దరువేయ్ మూవీ మార్చ్ ఫిఫ్టీన్త్ అయితే కనుక థియేటర్లో రిలీజ్ అవబోతోంది. అందరం కూడా రెడీగా ఉందాం చూడడానికి. ఆ తర్వాత వచ్చేసి మాసినేని హోటల్కి అయితే తిరిగి పోవడం జరిగింది సారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను సారు డ్యాన్స్ వేసాం, అది కూడా చూసేయండి.
నడవైన కాడ బడ బడ బాబులిక సలాం కొట్టి గులామవాలే. Why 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 వెయ్ దరువై దందన దందన దన్ వెయ్ దరువై దందన దందన్ వెయ్ దరువై దందన దందన.
ఆ తర్వాత వచ్చేసి అనంతపురంలోని సాయినగర్ సిక్స్త్ క్లాస్లో కూడా మూవీ ప్రమోషన్ చేయడం జరిగింది. సో తర్వాత సార్ వచ్చేసి ధర్మవరం అయితే వెళ్ళారు. ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి గారితో కూడా కూర్చొని మూవీ ప్రమోషన్స్ గురించి కూడా మాట్లాడడం జరిగింది.
రోల్లో చేస్తున్న ఒక మంచి మూవీ ఈ మార్చ్ ఫిఫ్టీన్త్ రిలీజ్ కాబోతోంది. సో ప్రతి ఒక్కరూ వాచ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అందరూ సాయికి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
వెయిట్.
Anything else? That's it. Fernandes అన్నీ నువ్వేనా? ఎప్పుడు వచ్చినారు?
ఇవ్వలేదు సార్.
ఇవ్వాలేనా? వాసు చెప్తే.
అదే.
ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ అనంతపూర్కి అయితే రిటర్న్ అయ్యారు. సో హోటల్ మాసినేని గ్రాండ్లో మళ్ళీ ఇక్కడ ఫుడ్ తినేసి ఇక్కడికి వచ్చిన ఫ్యాన్స్ తోటి అంతా కూడా ఇంటరాక్ట్ అయిపోయి ఫోటోలు ఇవన్నీ కూడా దిగారు. సో ఏదేమైనప్పటికీ ఈ మార్చి పదహైదున వెయ్యి ఇరవై సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి మనందరం కూడా థియేటర్లో చూద్దాం. అలాగే ఈ సినిమా బిగ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thanks for watching. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.